గణేశాయ నమః, గాయత్రీదేవ్య నమః, లక్ష్మీనారాయణ స్వామినే నమో నమః. అయితే క్షీరాబ్ది ద్వాదశి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఆచరించేటటువంటి వ్రతం. ఎంచేత అంటే కనుక మన జీవితంలో ఉండేటటువంటి, మన జన్మలో చేసినటువంటి ఏ మహాపాపాలు ఉంటే ఆ మహాపాపాలన్నీ కూడా తృణప్రాయంగా అగ్నిలో పడినటువంటి ప్రతి పోగి వలె నశించిపోయేటటువంటి అద్భుతమైనటువంటి వ్రతం క్షీరాబ్ది ద్వాదశి వ్రతం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఆచరించాలి, ఆచరిస్తారు. అయితే ఈరోజు వచ్చే ఇబ్బంది ఏమిటి అంటే పూజారులు దొరకకపోవడం, లేదా పూజ ఎలా చేసుకోవాలో తెలియకపోవడం. దీనివల్ల చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు, ముఖ్యంగా ఇతర దేశాల్లో ఉండేవారు. అలాంటి వారి గురించే మీకు పూర్తిగా క్షీరాబ్ది ద్వాదశి వ్రత విధానాన్ని అంతటి కూడా మీకు మంత్రాలతో సహా కథతో సహా అందించే ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి చక్కగా ఈ వీడియోని ఎదురుకుండా పెట్టుకుని మీ అందరూ కూడా ఇంట్లో భక్తి శ్రద్ధలతోటి వ్రతాన్ని ఆచరించవలసిందిగా కూడా తెలియజేస్తూ, అయితే నా కోసం మీరు చేయవలసినటువంటి చిన్న సహాయం ఏమిటంటే కనుక కింద మీరు కామెంట్లో లక్ష్మీనారాయణ స్వామినే నమః అని ఒక కామెంట్ పెట్టండి, లేదా